ఓకే, మీరు కూడా తెలంగాణ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా ఉన్నారు. నిజంగా అఘోరీలు ఎక్కడ ఉండాలి? అఘోరీలు నిజంగా పెళ్లి చేసుకుంటారా? వాళ్ళకి ఆ రైట్స్ ఉంటాయా? అఘోరీలు అక్కడ ఉండి శ్మశానంలో ఉండి వాళ్ళందరినీ చూసే అఘోరీలు ఇలా రోడ్లపైకి వచ్చి జనాల ప్రాణాలు తీయడం ఏంటి?
అమ్మా నిజ
జనాలతో ఇలా ఆడుకోవడం ఏంటి? జనాలు పెళ్లి చేసుకోవడం ఏంటి? అఘోరీలు అంటే ఎవరు? మీరేం చెప్తారు దీనికి సమాధానం?
అమ్మా నిజమైన అఘోరిలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలకు అతీతులుగా ఉంటారు, జీవిస్తారమ్మా.
ఉండవు.
ఇట్లాంటి జన సంచారంలోకి రారు. అక్కడ కాశీలో చూసాం, హిమాలయాల్లో వాళ్ళు ఎంతో ప్రశాంతమైనటువంటి జీవనం గడుపుతూ భగవంతునికి అర్పిస్తూ తమ శరీరాన్ని పూర్తిగా భగవంతునికి అర్పిస్తూ త్యాగమైనటువంటి జీవనం గడుపుతూ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో భక్తుల మీద కూడా ఎటువంటి కోపానికి కూడా కోపాన్ని కూడా చూయించకుండా ప్రశాంతమైనటువంటి వదనంతో వాళ్ళు ఉంటారమ్మా. నిజంగా ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి కొన్ని పాత వీడియోలు చూసాము. అసలు నోటికొచ్చినట్టు కొంతమంది వ్యక్తులపైన నోటికొచ్చినట్టు మాట్లాడడం, దురుసుగా ప్రవర్తించడం, అసలుకి ఒకరి మీద దాడులు చేయడం, ఇట్లాంటివన్నీ చూస్తుంటే అసలు ఈ అఘోరి మాత్రం కాదమ్మా, ఇది ఇది కల్పితమైనటువంటి అఘోరిగా చలామణి సమాజంని పక్కదో పట్టించి ఆయన డబ్బులు సంపాదించుకోవడానికి మాత్రమే అఘోరి అవతారం ఎత్తుండే తప్పిస్తే నిజమైన అఘోరి మాత్రం అస్సలు కాదండి.
నిజంగా ఇలాంటి వాళ్ళు ఉండడం పట్ల స్వామీజీ, ఎవరైనా నిజమైన అఘోరీలు వచ్చారు అంటే కూడా అసలు నమ్మే పరిస్థితి ఉంటుందా ఇక ముందు కూడా?
అమ్మ మేము ఈ ఆధ్యాత్మిక జీవనంలో నేను పద్నాలుగు సంవత్సరాలు, నేను ఎప్పుడైతే పద్నాలుగు సంవత్సరాలు ఉన్నానో అప్పటి నుంచి చూస్తున్నాను. సుమారు ఇరవై ఒక్క సంవత్సరాలుగా నేను ఆధ్యాత్మిక జీవనంలో ఉన్నాను. కొన్ని లక్షలాది మందికి ఈ రోజు కూడా మీరు డిబేట్ పెట్టారు, ఎంతో మంది కూడా ఆశ్రమంలో వెయిట్ చేస్తారు, అయినా డిబేట్లోకి రావడం జరిగింది. ఈ ఇరవై ఒక్క సంవత్సరాల లోపల నేను ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ఆ అసలు ఒక ప్రచారంగా కల్పిస్తున్నటువంటి వ్యక్తిని నేను చూడలేనమ్మా.
Thank you అండి.
అసలుకి అనవసరమైనటువంటి ప్రచారాన్ని కల్పించి వ్యక్తిని పెద్దగా చేసేసి సమాజంలో ఒక కామాంధుని వదిలినట్టు వదిలేశారమ్మా ఇది పూర్తిగా. అసలు ఈ టాపిక్ మీద మాట్లాడాలంటే ఏం మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి అనేటువంటి ఆలోచన వచ్చింది. అసలు ఈ టాపిక్ మీద మాట్లాడడం అంటేనే జుగుప్సాకరంగా ఉంది. అసలు ఆయన అఘోరి ఏంటి, పెళ్లి చేసుకోవడం ఏంటి, ఆ సంసార దాన్ని మళ్ళీ ఖుషిగా చెప్పుకోవడం ఏంటి, ఆ వర్షిణి అనే అమ్మాయి కూడా నాకు కావాలి అతనే కావాలని ఏడవడం ఏంటి, అసలు ఈ టాపిక్ మీద మాట్లాడాలంటేనే జుగుప్సాకరంగా ఉంది అసలు.
మాట్లాడాలి అంటే ఇప్పుడు ఇంకా ఎంతమందిని మోసం చేస్తాడు అఘోరీ వేషంలో ఉన్న శ్రీనివాస్ చెప్పండి? ఇప్పటికీ ఇద్దరు అమ్మాయిలు మోసం చేశారు, ట్రాప్లో పడిపోయారు. మొదటి భార్య ఆ విషయం తెలుసుకుని బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు తను కూడా అదే మాట్లాడుతుంది, వర్షిని ఎలా పెళ్లి చేసుకుంది అని చెప్పేసి. ఇప్పుడు నెక్స్ట్ వర్షిని ట్రాప్ చేశాడు. ఇలా ఎంతమందిని ట్రాప్ చేస్తూ ఉంటారు అంటే ప్రజలు అవగాహన కల్పించడానికే కదా మనం ఈ ప్రోగ్రాం పెట్టుకుంది. ఈరోజు ఇలా మాట్లాడితేనే కదా ప్రజలకు తెలిసేది, మీలాంటి స్వామీజీలు చెప్తేనే కదా ఇక మీదట అమ్మాయిలు మోసపోకుండా ఉండేది.
తప్పకుండా మా స్వామీజీలు కానీ అఘోరీలు కానీ జీవనం భగవంతునికి అర్పించినటువంటి జీవనం కాబట్టి ఇట్లాంటి వాటిలో జనాలు కూడా ట్రాప్ లో పడరాదు. చాలా మంది ఇప్పుడు పని కట్టుకొని ఈ ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ అసలు అక్కడ వారు చేసేదానికి యూట్యూబ్ లో చూపించేదానికి చెప్పేదానికి ఎటువంటి సంబంధం లేదమ్మా. చాలా మంది స్వామీజీలు కూడా ఇలా తయారవుతున్నారు. అసలు దానికి కూడా మీడియా ప్రచారం డబ్బులు ఇచ్చి మరి చెప్పించుకునేటువంటి స్వామీజీలు కొంతమంది ఉన్నారు. ఈ దానివల్ల నిజమైన సనాతన ధర్మం పట్ల అవగాహన లేకుండా పోతుంది జనాలకి. ముఖ్యంగా ఈ సనాతన ధర్మం పట్ల అవగాహన కల్పించిన నిజమైన కొన్ని మీడియా ఛానళ్ళు కానీ ఇవన్నీ కానీ నిజమైన వాటిని కూడా ప్రసారం చేయలేకపోతుంది. మొన్న కుంభమేళాలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని పక్కదోవ పట్టించి అనవసరమైనటువంటి చెత్త విషయాలని అక్కడ ఉన్నటువంటి మోనాలిసా లాంటి వ్యక్తుల పట్ల జరిగినటువంటి విషయాలనే బాగా హైలైట్ చేశారు తప్పిస్తే నిజమైనటువంటి జ్ఞానాన్ని పంచలేకపోతున్నారు. కాబట్టి ఇట్లాంటి సందర్భం వచ్చినప్పుడు, ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు వెంబడే పోలీస్ శాఖ సంస్థ పోలీస్ శాఖ స్పందించి ఇట్లాంటి వ్యక్తులకు ఆరు పూర్వాపరాలు పరిశీలించి ఇట్లాంటి వ్యక్తుల పట్ల కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే రాబోయే రోజుల్లో ఇట్లాంటి దొంగలకు భరతం పడితే మాత్రం అట్లా భరతం పడితే తప్ప సమాజానికి బాగుపరచలేమమ్మా.
రైట్. స్వామి.